అదేనండి సీనియర్ సిటిజన్. ఈ వయసులో 60 వచ్చిన తర్వాత కూడా బాడీ యాక్టివ్గా ఉండాలి కదండి. పనులన్నీ చేసుకోవాలి, వీడియో పనులు చేసుకోవాలి, ఎడిటింగ్ పనులు చేసుకోవాలి, ఇంటి పనులు చేసుకోవాలి, వంట పనులు చేసుకోవాలి. ఇవన్నీ చేసుకోవాలంటే బాడీ కొంచెం యాక్టివ్గా ఉండాలి కదండి. దానికోసం నేను కొంచెం సుమారుపాటి ఎక్సర్సైజులు చేసుకుంటానండి. ఇలా మోకాళ్ళ ప్రాబ్లము, మోకాళ్ళ నొప్పులు లేకుండా ఇలా చేసుకుంటానండి. ఇలా కొంచెం ఇలా వంగితే మనకి నడుము నొప్పి అలా లేకుండా ఇలా చేసుకోవచ్చండి. అలా కూడా ప్రాక్టీస్ చేసుకోవాలండి ఎక్సర్సైజులు. చేసుకుంటానండి.
ఇదిగోండి ఎక్సర్సైజు. ఉదయాన్నే ఇలా 4 ఆసనాలు, కొంచెం సూర్యుడు నమస్కారం అంటే, నా సూర్య నమస్కారం అంటే పూర్తి నమస్కారం కాదండి, అది కొంతవరకు చేయలేం కదండి, ఏజ్ వచ్చేసిన వాళ్ళము. ఏదో సింపుల్గా బాడీ యాక్టివ్ కావాలా, మన పనులు మనం చేసుకోవాలా, ఇంటి పనులు అన్నీ. వాటి కోసం నేను కొంచెం బాడీ యాక్టివ్ కోసం కొంచెం ఉదయాన్నే ఇలా చేసుకుంటానండి. కొంచెం వాకింగ్ చేసుకుంటాను, కొంచెం సింపుల్ ఎక్సర్సైజులు చేసుకుంటాను. ఇలా చేసుకుంటే మనకు బాగుంటుందండి, కొంచెం ఇబ్బంది లేకుండా, అలసిపోకుండా, బాడీ అలసిపోకుండా కొంచెం ఇలా చేసుకుంటానండి. ఇదండి నా ఎక్సర్సైజ్, రోజు ఇలానే చేసుకుంటాను. ఇదేనండి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూ మా తే సంగోస్త్వ వికర్మణి. పని చేయడమే నీ వంతు, ఫలమును ఆశించరాదు, అలా అని పని చేయడం మానరాదు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి నిష్కామ కర్మయోగం బోధించారండి. అదే మానవాళికి కూడా వర్తిస్తుందని పరమాత్మ సెలవిచ్చారండి. ప్రతి మానవుడు భూమి మీదకి వచ్చిన తర్వాత అంతస్తుల్లో ఉన్న, పేదరికంలో ఉన్న ప్రతి ఒక్కరూ పని చేయడమే కర్తవ్యము అని ఆ పరమాత్మ చెప్పారండి. శక్తి ఉడిగిపోయిన తర్వాత అంతిమ దిశకు మనిషి అంతిమ దిశకు చేరువకు చేరిన తర్వాత చేయలేని పరిస్థితుల్లో ఆయన ఇచ్చిన శిక్ష అనుభవించాల్సిందేనండి. అదే కర్మఫలము అనుభవిస్తూ భూమాత ఒడిలోకి ఆహ్వానం పలుకుతూ ఎదురు చూస్తూ ఉండాల్సిందేనని ఆ పరమాత్మ చెప్పాడండి. అదే ఆచరిస్తూ మనము ఆ చేరువకు దగ్గరలోనే మేము కూడా ఉన్నామని అనుకుంటున్నామండి. వయసు ఉడిగిపోతూ ఉంది కదండి మాకు కూడాను. అలా మనం ప్రిపేర్గా సిద్ధంగా ఉండాలంటే కొంచెం మెడిటేషన్ చేసుకుంటే మనకి మనోధైర్యం కలిగి మనకి వృద్ధాపంలో అన్నీ సిద్ధంగా ఎదుర్కోగలుగుతామండి. ఏ శిక్ష అయినా అనుభవించేదానికి భగవంతుడు ఇచ్చింది సిద్ధంగా ఉండాలంటే మనం మెడిటేషన్ కూడా చేసుకొని.